యావత్ క్రికెట్ ప్రపంచం ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన high voltage clash India versus Pakistan మ్యాచ్లో ఫస్ట్ హాఫ్ ముగిసింది. సో ఊహించినట్టుగానే ఇండియన్ టీం ఏదైతే బౌలింగ్ విభాగంలో కంప్లీట్గా డామినేట్ చేసింది. సో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న పాకిస్తాన్ను ఆరంభంలోనే కట్టడి చేసింది. ఆరంభం నుంచి కూడా మధ్యలో ఒక పార్ట్నర్షిప్ అయితే బిల్డప్ అయినప్పటికీ కూడా ఓవరాల్గా 241 రన్స్కి పాకిస్తాన్ని ప్యాకప్ చేసింది టీమిండియా. సో ఒక విధంగా ఈరోజు మ్యాచ్లో ఏదైతే ఫస్ట్ హాఫ్లో చెప్పుకోవాలంటే ఖచ్చితంగా హార్దిక్ పాండ్యా బౌలింగ్ గురించి మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ బ్రేక్ త్రూ ఇచ్చింది హార్దిక్ పాండ్యానే ఇండియాకి. అలాగే ఏదైతే Babar Azam one of the Pakistan star batter, తన ఫామ్లో లేడు కానీ ఒక కన్సిస్టెన్స్ పెర్ఫార్మెన్స్ ఇచ్చేందుకు ట్రై చేశాడు. తను ఏదైతే ఒక మంచి షాట్స్ కొట్టాడు. సో 23 రన్స్, కానీ ఒక బిగ్ స్కోర్గా దాన్ని కన్వర్ట్ చేయలేకపోయాడు. దీనికి అలాగే పాండ్యా బౌలింగ్లో తను అవుట్ అయిన తర్వాత నుంచి పాకిస్తాన్ మధ్యలో ఏదైతే కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు రిజ్వాన్, అలాగే సౌద్ షకీల్ ఒక ఇంపార్టెంట్ నాక్ హాఫ్ సెంచరీ చేశాడు. వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ 104 రన్స్ ఏదైతే 47 రన్స్ నుంచి 151 వరకు వికెట్ పడకపోవడం, ఒక విధంగా స్లోగా ఆడుతూ పార్ట్నర్షిప్ బిల్డప్ చేయడానికి ఒక భారీ స్కోర్ ఇవ్వడానికి ట్రై చేశారు. కానీ ఇండియన్ బౌలర్లు రెగ్యులర్ స్ట్రైక్స్ చేశారు. 156 స్పిన్నర్లు బాగా ఇబ్బంది పెట్టారనే చెప్పాలి, అక్షర్ పటేల్ కానీ కుల్దీప్ యాదవ్ కానీ. ఎందుకంటే పార్ట్నర్షిప్ బ్రేక్ చేస్తూ ఎక్కువ రన్స్ స్కోర్ చేసే అవకాశం ఇవ్వలేదు ఎక్కడా కూడా. సో కుల్దీప్ యాదవ్ 3 వికెట్లు తీశాడు, ఒకే ఓవర్లో 2 వికెట్లు తీయడం ద్వారా అక్కడ మ్యాచ్ని పూర్తిగా అంటే ఇండియా వైపు టర్న్ చేశాడని చెప్పుకోవాలి బౌలింగ్ పరంగా. సో చివర్లో మనకి కుల్దీప్ కూడా అంటే ఒక లాస్ట్ మ్యాచ్లో ఏదైతే ఒక బిగ్ ఇన్నింగ్స్ ఆడాడో అతను కూడా ఆడడం జరిగింది. ఒక విధంగా 200 మార్క్ అయినా దాటుతుందా అన్న స్టేజ్కి తీసుకెళ్లాల్సింది అతను బ్యాటింగ్ అని చెప్పుకోవాలి. సో కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ చేద్దాం అనుకున్న పాకిస్తాన్కి ఆ అవకాశం ఇవ్వలేదు ఇండియన్ బౌలర్లు. సో ఓవరాల్గా ఇండియన్ బౌలింగ్ పెర్ఫార్మెన్స్ మాత్రం అద్భుతంగా ఉంది. ఏదైతే బూమ్రా లేని లోటుతో ఎలా ఆడతారు అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. బంగ్లాదేశ్తో మ్యాచ్లో షమీ ఇంప్రెసివ్ పెర్ఫార్మెన్స్ చేసిన తర్వాత మిగిలిన బౌలర్లు పాకిస్తాన్తో మ్యాచ్లో ఎట్లా రాణిస్తారనేది. సో హార్దిక్ పాండ్యా మనం చూసుకోవచ్చు, గతంలో పాకిస్తాన్తో మ్యాచ్లో చాలా సందర్భాల్లో పాండ్యా కీ రోల్ ప్లే చేశాడు బ్యాట్తోని బాల్తోని. సో మరోసారి అటువంటి పెర్ఫార్మెన్స్ తను ఈ రోజు మ్యాచ్లో కూడా రిపీట్ చేశాడు. సో కుల్దీప్ యాదవ్ నుంచి వచ్చిన సపోర్ట్, అలాగే హర్షిత్ రాణా, మిగిలిన బౌలర్లు కూడా చాలా పొదుపుగా బౌలింగ్ చేశారు. సో ఒక విధంగా ఫస్ట్ హాఫ్ ముగిసేసరికి ఇండియా పైచేయి సాధించిందని చెప్పుకోవచ్చు. కానీ దుబాయ్ పిచ్ మీద 242 రన్స్ టార్గెట్ ఎంతవరకు చేయగలుగుతారు అనేది ఇక్కడ ఒక ఆసక్తికరమైన అంశంగా చెప్పుకోవాలి. ఎందుకంటే రీసెంట్గా అక్కడ జరిగిన కొన్ని మ్యాచ్లు చూసుకుంటే కనుక స్లో మ్యాచ్ సాగే కొద్దీ అండర్ లైట్స్ కూడా బాల్ అంత కంఫర్టబుల్గా బ్యాట్ మీదకి రాదు, కాస్త స్లో వికెట్ అవుతుంది. సో not అంటే ఈజీగా బ్యాట్ చేయడానికి, బ్యాటింగ్ చేయడానికి ఈ పిచ్ అంత సౌకర్యంగా లేదనేది చాలామంది ఎక్స్పర్ట్స్ మాట. సో ఇండియన్ బ్యాటర్స్ ఎలా డీల్ చేస్తారని చూడాలి. లాస్ట్ మ్యాచ్లో మనం చూసాం, బంగ్లాదేశ్ మ్యాచ్ మీద రోహిత్ శర్మ అవుట్ అయిన తర్వాత విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ కొంతమంది వికెట్లు పడిన తర్వాత శుభ్మన్ గిల్ ఎలాంటి పార్ట్నర్షిప్ ఓపిక్గా ఆడాల్సి ఉంటుంది. ఈ పిచ్ మీద ఓపిక్గా ఆడితే పార్ట్నర్షిప్ అంటే మనకి సాధించాల్సిన టార్గెట్ ఏదైతే కొట్టాల్సిన టార్గెట్ బిలో 5 రన్స్ ఉంది కాబట్టి ఎక్కువ భారీ షాట్లు పోకుండా సింగిల్స్తో స్ట్రైక్ రొటేట్ చేస్తూ ఒక పార్ట్నర్షిప్ బిల్డప్ చేస్తే ఖచ్చితంగా ఈ మ్యాచ్లు చాలా ఈజీగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. అయితే అంత ఈజీ మాత్రం కాదు, పాకిస్తాన్ బౌలింగ్ కూడా మనం తక్కువ అంచనా వేసే పరిస్థితి లేదు, వాళ్ళు కూడా ట్రై చేస్తారు కాబట్టి ఇండియాతో మ్యాచ్ అంటే అయితే ఒక ఎగ్జైటింగ్ కాంటెస్ట్ అయితే సెకండ్ హాఫ్లో కూడా వెయిట్ చేస్తుంది. సో ఇండియన్ బ్యాటర్స్ ఈ పిచ్ మీద ఎలా డీల్ చేస్తారు, ఎలా హ్యాండిల్ చేస్తారు ఈ స్లో పిచ్ మీద అనే దాని మీద ఇండియా గెలిచే అవకాశాలు ఆధారపడి. మొత్తం మీద ఇండియాకి ఇప్పటివరకు 60-40 ఛాన్సెస్తో ఈ మ్యాచ్ గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ ఇది గెలిస్తే Pakistan out of the Champions Trophy అవుతుంది. At the same time India semis berth దాదాపుగా ఖాయం చేసుకుంటుందని చెప్పుకోవచ్చు.